హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నరసింహని. Welcome to my channel Narasimha88 fish media. ఇప్పుడు మనకి అంతర్వేది ఫిష్ మార్కెట్కి ఏమేమి చేపలు వచ్చాయో ఇప్పుడు మనం అక్కడ చూద్దామండి. చాలా బోట్లు వచ్చినాయి. ఆ బోట్లలో ఇప్పుడు చేపలు పట్టుకొచ్చి గుట్టలుగా వేసి అమ్ముతున్నారండి. ఇక్కడ చూడండి, ఈయన టెస్ట్ చేసుకుంటున్నాడు, అంటే బాగున్నాయా చేపలు బాగోలేదని. అంటే కొంచెం మెత్తబడితే వాటిని ఎక్స్పోర్ట్కి వెళ్ళవు కాబట్టి వాటిని తీసేసి కండిషన్లో ఉన్నాయి కొంటూ ఉంటారు. ఇక అవి ముందున్నాయి కోనాములండి. ఇక ఇవి చూడండి, ఇవి సొరచేపలండి. ఈ సొరచేపలు ఇప్పుడు విక్రయిస్తూ ఉంటారు. అది ఇలా కుప్పలుగా వేసి వేలం పాటేస్తారండి. పైనుంచి కిందకి వేలం పాటేస్తారు. దాని రేటు ఎంత నిర్ణయించి అప్పుడు వేలం పాట వేయడం జరుగుతుంది. ఇప్పుడు వేలం పాట వేస్తున్నారు వినండి.
రాగారు 150, 140, 140, 130, 130, 120, 120, 115, 110, 100, 99, 90, 96, 95, 94, 93, 92, 93, 90, ఎంత ఉంది? 88, 87, 86, 85, 84, 83, 82, 81, 81, 80, 79, 70, 77.
7,700 కొనుగోలు చేశాడండి ఈ చేపలన్నీ కలిపి. చూడండి ఎంత రేటును. అలాగే అన్ని చేపలు కూడా ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. వినండి, ఇవి గుడ్లు గొరకలు.
అరండి చూసుకోండి. చూసుకోండి. 250, 240, 230, 210, 200, 190, 190, 180, 180, 170, 170, 160, 160, 150, 150, 145, 140, 130, 130, 120, 115.
విన్నారు కదా ఫ్రెండ్స్, 115 అంటే 11,500 అండి. ఈ గొరకలన్నీ కూడా 11,500కు కొనుగోలు చేయడం జరిగింది. ఇవి ఎక్స్పోర్ట్కి వెళ్తాయండి. ఇవి మాగలండి. ఇవి చూడండి, ఇప్పుడు ఇండియన్ సాల్మన్ ఫిష్ అంటారండి దీన్ని, మాగలు. ఇవి ఇక ఈయన కొనుగోలు చేసుకుని డబ్బులు లెక్క పెట్టి ఆయనకి ఇస్తున్నాడు. ఇవి వంజిరాలండి. చూడండి, ఇవన్నీ వంజిరాలు. వంజిరాలకి కోనాములకి తేడా ఉంటుందండి. వంజిరాలు ఏమో చిన్నగా ఉంటాయి, కోనాములు ఏమో పెద్దగా ఉంటాయండి. చూడండి, ఈయన మాగలన్నీ కొనుగోలు చేసుకుని అట్టుకెళ్ళటం జరుగుతుంది. అవి వంజిరాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా కొనుగోలు చేసుకుని పట్టుకెళ్ళటం జరుగుతుంది. మాకు అంతర్వేది ఫిష్ మార్కెట్ ఉదయం 8 గంటలకు స్టార్ట్ అవుతుందండి. వీళ్ళు చూడండి, చందువాలు కింద వేశారు. కుప్పగా ఇలాగ కుప్పలు కుప్పలుగా వేసే అమ్ముతారండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి ఒకటి కేజీల లెక్కన అమ్మరు. కుప్ప వేసి ఇలాగ తెచ్చిన చేపలన్నీ విక్రయించడం జరుగుతుంది.
అరండి చందువాలు చందువాలు.
ఎలాగోలా ఉంది నీకు? అది మాగట్టు మీ ఏం
70 76 70 70 70 69 68 67 66 65 64 62 61 60 59 58 57 56 55 54 53.
కాదు కాదు, అవి ఒకటే. చాలా చుక్కలేదు.
100, 9, 9, 9, 90, 90, 90,
రండి మాగరండి
80, 80, 74, 83, 83, 80, 79, 70, 70, 76, 70, 74.
బాబు, మాగా మాగ రావాలి.
ఇది కనుక ఇది
చావడలు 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 అరండే చావడలు చావడలు 60 59 58 57 56 55 51 50 50 49 48 47 46 40 40 40 39 30 37 36 35.
180, 170, 170, 165, 160, 150, 150, 145, 140, 130. పరాల అలా వేయకూడదు. అలాగా
ఇలా కాదు.
అలా అలా మనోడు అలాగే అంతే.
6700.
ఎవరు పంపుతున్నామండి?